బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం. అంటే చూడండి, యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నాలుగవ వచనము చదువుకుందాం. చంచలుల మనస్సు జ్ఞానమును గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాటలాడును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మైనటువంటి మనస్సు, రెండు తలంపులు కలిగినటువంటి వారు ఇప్పుడు కొంతసేపు బాగుంటారు, మరి కొద్దిసేపు వారి తలంపు ఏమవుతుందో తెలియదు. అలాంటి వారందరూ కూడా దైవ జ్ఞానాన్ని గ్రహించేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తాడు. తర్వాత నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడను. మరి వీళ్ళు నత్తిగా మాట్లాడేవాడు స్పష్టంగా వీడు మాట్లాడలేడు, కూర్చోలేడు, నిలబడలేడు, ప్రార్థించలేడు, పాడలేడు, ప్రకటించలేడు, ఏమీ చేయలేడు. అలాంటి వాడు ఎంత చక్కగా పాడుతున్నాడు, ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు, సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు అని అనేకులు ఆశ్చర్యపోనట్లుగా దేవుని యొక్క ఆత్మ నిశ్చయముగా వీని మీద కుమ్మరించబడిందని అర్థమయ్యేటట్టుగా దేవుడు ఘనకార్యాన్ని చేసి చూపిస్తా అంట ప్రియులారా. అప్పుడు నిజంగా చంచలులైనటువంటి వారు, నత్తి వారందరూ కూడా స్పష్టముగా మాట్లాడుతూ ఉంటే నిజముగా వీరి మీద దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడింది అని అనేకులు నమ్మేటట్టుగా దేవుడు కార్యం చేసి చూపిస్తా అంట. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనంలో, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కాదు అని దేవుడు అంటూ ఉన్నాడు. చాలాసార్లు మనమే మాట్లాడుతున్నాం, మనమే చక్కగా పాడుతూ ఉన్నాం, మనమే చక్కగా సాక్ష్యం పలుకుతూ ఉన్నాం, మనమే చక్కగా ప్రకటిస్తూ ఉన్నాం, మనమే చక్కగా పరిచర్య చేస్తూ ఉన్నాం అని అనుకుంటూ ఉంటాం. దేవుడు ఏమంటున్నాడు? మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడు కానీ మాట్లాడునది మీరు కాదు అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే పాడేవారికి కొంత, ప్రకటించేవారికి కొంత, ప్రార్థించేవారికి కొంత, పరిచర్య చేసేవారికి కొంత, సాక్ష్యం పలికే వారికి కొంత, దేవునికి అర్పణ ఇచ్చేవారికి కొంత అతిశయం ఉంటా ఉన్నదంట వారి హృదయంలో. అంటే గర్వం ఉంటా ఉన్నదంట, అహంకారం ఉంటా ఉన్నదంట. ఏ విషయంలోనైనా మనం అతిశయపడ్డానికి మనకు అర్హత ఉందా చెప్పండి? ఏ విషయమైనా తీసుకోండి, అతిశయపడ్డానికి, గర్వపడ్డానికి ఏ విషయంలోనైనా మనకు అర్హత ఉందా? దేవుని ఎదుట మనం గర్వపడవచ్చా?
గర్వపడకూడదా? చేయొచ్చా చేయకూడదా? చేయొచ్చా? ఏ విషయంలో? దేవుని విషయంలో మనం అతిశయపడచ్చు. ఏంటంటే, నేను సాతాను బిడ్డను కాదు, నేను యేసయ్య బిడ్డను. దేవుడు నాకున్నాడు కాబట్టి నేను దేవుని బట్టి అతిశయపడతాను. దేవుణ్ణి బట్టి మనం అతిశయపడితే దేవుడు సంతోషపడతాడు. కానీ ఇహలోక సంబంధమైనటువంటి వాటిని బట్టి, మనకున్నటువంటి అందచందాలను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి, అమౌంట్ను బట్టి, జాబును బట్టి, ప్రమోషన్ను బట్టి, పైరు పంటలను బట్టి, పశువులను బట్టి, గొర్రె మేకలను బట్టి, లేక మనకున్నటువంటి అధికారాన్ని బట్టి మనం అతిశయపడ్డాం అనుకుందాం. అప్పుడు వెంటనే ఏం చేస్తా అంటే దేవుడు అతిశయపన్నది ఏ విషయంలో మనం అతిశయపడుతున్నామో వెంటనే దాన్ని కట్ చేసి పడేస్తా అంట. ఆరోగ్యం బాగుంది, ఎవరైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు గడ్డల చేత, కురుపుల చేత, పుండ్ల చేత, దుర్వాసన చేత, మరణకరమైనటువంటి రోగం చేత పడి ఉంటే వారిని చూసి మనం ముక్కు మూసుకొని ఇలాంటి వ్యాధులు వాళ్ళ ఇంట్లో అందరికంటే ఇలాంటి రోగాలే వారికి వస్తూ ఉంటాయి, అలాంటివి మాకు లేవు అని మనం అతిశయపడ్డాం అనుకోండి, గర్వపడ్డాం అనుకోండి, వెంటనే దేవుడు వారికి ఉన్నటువంటి రోగాన్ని వెంటనే మన దగ్గరికి తీసుకుని వస్తాడు. ఎందుకు అని అంటే ఏ విషయంలోనైనా సరే దేవుని ఎదుట మనం అతిశయపడ్డం దేవునికి కుదరదు ప్రియులారా. అందుకే గర్వహృదయులందరినీ దేవుడు ఏం చేస్తాడని రాయబడిందంటే, గర్వహృదయులందరూ దేవునికి అసహ్యులు అని వ్రాయబడినది. దేవుడు అసహించుకుంటా అంట. ఏ విషయంలో మనం గర్వపడ్డా కూడా అట్టి వారందరూ దేవుని బిడ్డలుగా ఉండటానికి వీలు లేనట్టుగా దేవుడు అసహించుకుంటా అంట. ఎవరైతే వినయము విధేయత కలిగి ఉంటారో వారు దేవుని యొక్క ఆత్మ వారి మీద కుమ్మరించబడినట్లుగా గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది. అందుకే చూడండి, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు చదువుకుందాం. కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనస్సులో నిశ్చయించుకొనుడి. మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలుగాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. శత్రువుల ఎదుట ఏ విషయమైనా మనం మాట్లాడాల్సిన అవసరత వస్తుంది. శత్రువులతో ఏం మాట్లాడాలో, వారు చాలా దుర్మార్గులు, వారు చాలా దుష్టులు, న్యాయాన్ని అన్యాయం చేస్తారు, అన్యాయాన్ని న్యాయం చేస్తూ ఉంటారు. వారి ఎదుట ఏం మాట్లాడాలో ఎట్లు మాట్లాడాలో అని మనం టెన్షన్ పడుతూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, మీ విరోధులందరూ ఎదుటాటకు కాదనుటకును వీలుగాని వాక్యమును జ్ఞానమును నేను మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నువ్వు మాట్లాడుతూ ఉంటే నీ ఎదుట ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోనటువంటి సరైనటువంటి ఆన్సర్ ఇచ్చేటట్టుగా దేవుడు ఆయన జ్ఞానాన్ని నీకు ఇచ్చేస్తాడు. వాక్యం అనే ఐశ్వర్యంతోనూ, జ్ఞానం అనే ఐశ్వర్యంతోనూ, పరిశుద్ధత అనేటువంటి ఐశ్వర్యంతోనూ, స్థిరబుద్ధి అనేటువంటి ఐశ్వర్యంతోనూ, పరిపూర్ణ విశ్వాసం అనేటువంటి ఐశ్వర్యముతో మనల్ని నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆత్మ ఎవరి మీద కుమ్మరించబడుతుందో వారందరూ కూడా ఇట్టి ఐశ్వర్యముతో నిండుకొని ఉంటారని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తాం. దేవుని యొక్క ఆత్మను పొందుకొని దేవునికి ఇష్టముగా యోగ్యముగా ఇహలోకంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా ఉండాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.